మ్యాథ్స్ టీచర్ బోర్డు పైకి వచ్చి ఒక లెక్క చేయమని చెప్తారు. అప్పుడు ఆయన వచ్చి చేయడానికి వెళ్తుంటే మిగతా పిల్లలు అడ్డుకుంటారు ఆయనని. సార్, మీరేంటి ఆయనని చేయమంటున్నారు, ఒకవేళ ఆయన బోర్డుని తాకితే తర్వాత మేమేలా ఆ బోర్డు పైన రాయగలుగుతాము అని ఆ పిల్లలు అడుగుతారు. అప్పుడు అంబేద్కర్ గారికి చిన్నతనంలో కాబట్టి వాళ్ళు ఎందుకు అలా అన్నారో ఆయనకు అర్థం కాదు అప్పుడు. అదేవిధంగా స్కూల్లో ప్యూన్ వచ్చి పైనుంచి గ్లాసును పైనుంచి నీళ్ళు పోస్తే వాళ్ళు దోశలో నీళ్లు తాగేవారు. ఒకవేళ ప్యూన్ రాకపోతే ఆ రోజు ఇంకా నీళ్ళు లేవు, దాహంతోనే ఉండాల్సింది. ఒకరోజు ఊర్లో బావిలో నీళ్లు తాగడానికి దాహమేసి వెళ్తుంటే చుట్టుపక్కల ఉన్న మహిళలు, నువ్వు అంటరాని వాడివి, నువ్వు బావిని తాకితే తర్వాత మేము నీళ్ళు ఎలా తీసుకుంటామని తిట్టి పంపించేశారు. బాధతో ఇంటికి వెళ్ళి అమ్మ గుడికి వెళ్దాం అనే ఆశతో అడిగితే వాళ్ళ అమ్మ ఉండి ఏదో అడగరాని మాట అడిగినట్టు తిట్టి నువ్వు ఇంకోసారి అలా మాట్లాడొద్దు అని ఇంట్లోకి వెళ్ళి నోరు మూయించేసింది. అప్పుడు ఆ సంఘటనలు ఎందుకు ఇలా వీళ్ళు ప్రవర్తిస్తున్నారని ఆలోచింపజేస్తాయి. కానీ ఎప్పుడైతే ఆ మనిషిని మనిషిగా చూడని ఆ సమాజం, నీళ్లు కూడా తాగనివ్వని ఆ సమాజం ఆ బాలుని ఇప్పుడు ప్రపంచంలో మేధావిగా ఎదగకుండా ఆపలేకపోయాయి. ప్రపంచంలోని 6 మంది మేధావుల్లో ఒకరు అంబేద్కర్ గారు కూడా. ఆయన 1891 ఏప్రిల్ 14న భీమ్రావ్ రామ్జీ మహారాష్ట్రలోని మహర్ అనే అంటరాని కులంలో పుట్టాడు. కానీ ఇప్పుడు మనం ఏదైనా ఒక చిన్న పని చేయాలనుకుంటే అందులో ఏ చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా పక్కకు పడేస్తాం. కానీ ఆయన ఒక పని చేయాలనుకుంటే నిద్ర లేకున్నా కూడా నిద్రపోకుండా పనిని పూర్తి చేసేంత వరకు ఉండేవాడు. ఆ కన్సిస్టెన్సీతో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఒక educationist, feminist, humanist, artist, journalist, యాక్టివిస్టుగా ఎదిగారు. అదేవిధంగా ఆయన బొంబాయి యూనివర్సిటీలో 1912లో BA degree పూర్తి చేశారు. అంటరాని కులం నుంచి వచ్చి గ్రాడ్యుయేషన్ పొందిన మొట్టమొదటి వ్యక్తి మన అంబేద్కర్. లండన్ యూనివర్సిటీలో 8 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాల్సిన పిహెచ్డిని ఆయన 2 సంవత్సరాల 3 నెలలలోనే పూర్తి చేశారు. కాబట్టి మనం ఒక 2 లేదా 3 భాషలు నేర్చుకోవాలంటే చాలా కష్టం. కానీ ఆయన 6 భాషలలో అనర్గళంగా మాట్లాడగలరు. మనం ఒక 6 సబ్జెక్టులు 6 నెలలు నేర్చుకుంటాం. కానీ ఆయన 63 సబ్జెక్టులలో పర్ఫెక్ట్ మాస్టర్స్ చేశారు. ఇప్పటికి కూడా ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు కలిగిన ప్రజానాయకుడు మన అంబేద్కర్ గారు. ఆయన యొక్క ప్రతిభను గుర్తించి భారత ప్రభుత్వం 1950లో భారతరత్న కూడా పురస్కరించింది. ఆయన జీవితంలో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. 1931లో ఇంగ్లాండ్లో రౌండ్ టేబుల్ సమావేశానికి అందరూ నాయకులు వెళ్తే మన భారతదేశం నుంచి మహమ్మద్ అలీ జిన్నా, గాంధీజీ, అంబేద్కర్ గారు వెళ్తారు. ఆ రోజు రాత్రి ఒక జర్నలిస్టు వాళ్ళని ఇంటర్వ్యూ చేద్దామని వస్తారు. గాంధీజీ రూమ్ దగ్గరికి వెళ్తారు. సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయి. గాంధీజీ దగ్గరికి వెళ్తారు ఫస్ట్.
డోర్ మెల్లిగా తెరిచి ఆయన నిద్రపోయి ఉంటారు. అప్పటికి 10 అంటే టైం, నిద్రపోయారు కదా అని తర్వాత జిన్నా దగ్గరికి వెళ్తారు. మహమ్మద్ అలీ జిన్నా కూడా రాత్రి 11 ఆ టైంకి నిద్రపోయి ఉంటారు. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని అంబేద్కర్ గారి గది దగ్గరికి వెళ్తే అప్పుడు ఆల్మోస్ట్ 10, అర్ధరాత్రి 1 టైం అవుతుంటుంది. అప్పుడు ఆయన ఒక చిన్న వెలుతురు దగ్గర ఏదో చదువుతూ రాస్తూ ఉంటారు. అప్పుడు ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన జర్నలిస్ట్ షాక్ అయ్యి, ఏంటి సార్ అందరూ నిద్రపోతున్న సమయంలో మీరు ఏదో రాస్తున్నారు అంటే, అప్పుడు అంబేద్కర్ గారు అంటారు, వాళ్ళ ప్రజలు చైతన్యంతో మేల్కొని ఉన్నారు కాబట్టి వాళ్ళు నిద్రపోయారు, కానీ నా ప్రజలు చైతన్యం లేకుండా నిద్రిస్తున్నారు కాబట్టి నేను వాళ్ళని మేల్కొల్పడానికి నేను నిద్రపోకుండా ఉన్నాను అనేసి ఆయన చెప్తారు. సో ఇప్పుడు ఆయన అన్ని చేశారు కాబట్టి ఇప్పుడు మనకి ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కలిగి ఉన్నాం, అందరితో సమాన సమాన హక్కులు కూడా కలిగి ఉన్నాం. అప్పుడే ఆయన కూడా ఇంకా అందరితో పాటు నాకే ఎందుకులే అని ఆయన కూడా ఖాళీగా కూర్చొని ఉండి ఉంటే ఇప్పుడు మనం ఈ స్థాయిలో ఉండకుంటే. సో నా ఒక్కడి వల్ల దేశానికి ఏం లాభంలే అనుకుని ఏ ఒక్కడి వల్ల దేశానికి లాభం లేదు. ఒక్కటి చాలు దేశాన్ని మార్చడానికి. ఒక్కడు నువ్వే ఎందుకు కాకూడదు, ఆ ఒక్కడిని నేనెందుకు కాకూడదు. ఇప్పుడు అందరూ అంటారు సమాజం మారాలి, రాజకీయ నాయకులు మారాలి, దేశం మారాలి అని అందరూ అంటారు. కానీ నేను మారాలి అని ఎవ్వరు అనుకోరు. ఎవరికి వారు నేను మారాలి అని అనుకుంటే ఆటోమేటిక్ దేశం మారిపోతుంది. ఎవరు ప్రత్యేకించి మార్చాల్సిన అవసరం లేదు. జై హింద్, భారత్ మాత.
ఎదుగుతున్న పిల్లల సాధనకై చేయూత, ఎదిగినాక వారందరూ అవుతారు దేశ భవిత. ఎదుగుతున్న పిల్లల సాధనకై చేయూత, ఎదిగినాక వారందరూ అవుతారు దేశ భవిత. భరతమాత ఖ్యాతిని పెంచే చిరుకానుక, జ్ఞాన సరస్వతి జగతికి చైతన్య దీపిక. ఇదే ఇదే కుటీరం మన సాధన కుటీరం, సదాశయ సంకల్పం నెరవేర్చు కుటీరం. స్వామీజీ వివేకుడి ఆశయాల ప్రతీక, అంబేద్కర్ కలాంజీల కలల వేదిక, అంబేద్కర్ కలాంజీల కలల వేదిక. మన సాధన కుటీరం, సదాశయ సంకల్పం నెరవేర్చు కుటీరం. స్వామీజీ వివేకుడి.